రైతు సోదరులందరికీ నమస్కారం సార్. ఈరోజు మనం వచ్చేసి పెద్ద కుర్పాడు గ్రామంలో ఉన్న మండలం అబ్రాస్పల్లి గ్రామంలో ఉన్నామండి. మనం ఈరోజు వచ్చేసి V N hybrid silver red line అనే వెరైటీ మిర్చి తోట ఎలా ఉందని చూడడానికి వచ్చాం సార్. ఈరోజు మనతో రైతు ఉన్నారు, వారి మాటల్లో విందాం ఎలా ఉంది ఏందని తెలుసుకోవడానికి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏం పేరండి మీ పేరు?
కొండవీటి వెంకటకృష్ణారావు,
కొండవీటి వెంకటకృష్ణారావు గారు. ఏ ఊరు సార్? ఈ ఊరు అబ్రాస్పాలెం, పెదకుర్పాడు మండలం, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
అబ్రాస్పాలెం, పల్నాడు జిల్లా.
మీరు విత్తనం తోట వేశారు కదా, మిర్చి తోట, ఏ వెరైటీ ఇది?
విఎన్ఆర్ సీడ్స్ వాళ్ళు red line, VN seeds వాళ్ళు రెడ్.
VN VN seeds వారి రెడ్ లైన్ వేశారు. ఎలా ఉందండి విత్తనం?
బాగానే ఉందండి, వేసుకోదగ్గ విత్తనం
బాగుందా? వేసుకోదగ్గ విత్తనం. ఒకసారి చూపిరండి ఎలా ఉంది అనేది మీ మాటలో, మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి, చూపిస్తే.
బాగానే ఉందండి. కింద కాపు కింద పడింది, పైన కాపు ఇంకా చిక్కన పడింది. బెట్టకు కూడా ఆగుతుంది, వైరస్ స్టోరెన్సే. నల్లికి కూడా కొంచెం తట్టుకునే విత్తనమే, ఇబ్బంది లేదు.
కాయ సైజ్ ఎలా ఉంది?
కాయ సైజ్ తేజాలో వెళ్ళిద్దండి.
తేజాలే. కింద మొదల నుంచి సైజ్ ఎలా వచ్చిందో చివరి దాకా అదే అదే సైజ్ వస్తుంది.
ఆ చివరి దాకా కూడా అదే సైజు. ఇంకా పూత బాగానే ఉంది, చికెన్ కాపు
కాపు ఎలా ఉంది? చిక్కగా కాపు. కలర్ కూడా ఒక మంచి కలర్, గోల్డ్ స్పాట్ కలర్, మంచి కలర్, మంచి రేటు పలికిద్ది మార్కెట్లో కూడా.
మంచి కలరు.
ఎంత దిగుబడి వస్తుంది?
చెట్టు ఫోర్ ఫీట్ ఫోర్ ఫీట్ పైన ఉంది.
ఇప్పటికి ఎంత వేశారు మీరు?
ఈ ఎకరం అరవై సెంట్లు వేసాం.
ఎకరం అరవై సెంట్లు వేశారు. ఎక్కడ తెచ్చారండి విత్తనాలు?
సాయిబాబా ట్రేడర్స్.
సత్తెనపల్లి సాయిబాబా ట్రేడర్స్ శేఖర్ గారి దగ్గర తెచ్చారు. ఎంత దిగుబడి ఇప్పటి వరకు కాసినంత వరకు ఎంత ఉందనుకుంటున్నారు మీ ఉజ్జాయింపుగా?
ఇప్పటికైతే ముప్పై క్వింటాల కాడికి కాసిందండి.
ముప్పై క్వింటాల దాకా ఉందనుకుంటున్నారు.
ఇంకా పైన ఇప్పుడు ఫ్ల ఫ్లవరింగ్ పోతుంది కదా, ఇంకో రెండు తల్లు నీళ్ళు పెట్టుకుంటే ఇంకా వాతావరణం బట్టి పది అవుతుంది.
ఇంకో ఫ్లవరింగ్ ఉంది, ఇంకో ఇంకో సెట్టింగ్ ఉంది, ఇంకో పదో పదిహేను అవుతుంది అంటారా? ఇంకో పది అవుతుంది.
మొత్తం నలభై గంటలు రావచ్చు అంటారు.
మొత్తం నలభై క్వింటాలు. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు అంటారండి.
వేసుకోదగ్గ విత్తనమేనండి.
సరే, కాపు కూడా చూడండి
తాలు శాతం ఏమైనా తగులుతుందా మీకు?
తాళ్ళు లేదులే,
తాలు లేదు మళ్ళీ.
తాళ్ళు
చూడండి కాపే
చూడండి, V N hybrid seeds వారి రెడ్ లైన్ అండి వెరైటీ. ఎంత చిక్కగా ఉందో కాపు, కింద నుంచి అసలు చెట్టు ఎత్తాలన్నా కానీ
ఇది కలర్.
అటుకొద్దు,
బాగా అల్లుకుపోయిందండి చెట్టు, చేను బాగా నీట్గా ఉంది. ఒక్క కాయకు కూడా మచ్చ అనేది లేదు, తాలు శాతం అనేది కనపట్లేదు, తాలుగా అనేదే లేదు.
కొంచెం దూరం దూరం నాటుకోవాలి.
హైట్ కూడా ఐదు
మంచి హైట్, చెట్టు కూడా మంచి హైట్ వచ్చిందండి. కొంచెం ఎడంగడంగా నాటుకోవాలి కాయ చెట్టు. చాలా అంటే చాలా బాగుందండి వెరైటీ, చిక్కగా నీట్గా మంచిగా ఉంది వెరైటీ. రైతులందరూ సంతోషంగా ఉన్నారు, వ్యక్తపరుస్తున్నారు.
పడి మొక్కలు
ఇప్పుడు మొత్తం కింద మొదల్లో సైజు ఎంత సైజు ఉందో చివరి దాకా పై దాకా కూడా అదే సైజు వస్తుందండి కాయ. చూడండి సైజు చివరి దాకా కూడా అదే సైజు, ఒకటే సైజు వస్తుంది.
ఇంకొద్దిగా ఎడం చేస్తే కదా
క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
తమ్ముడు, ఆపకుండా ఇటు తీసి ఆపకుండా అటంటే వెళ్ళండి.
మంచి ఫ్లవరింగ్ ఉంది, పై దాకా ఉంది, ఇంకో కాపు సెట్టింగ్ ఉందండి. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు దగ్గ విత్తనం, సంతోషంగా వేసుకోని విత్తనం ఇది. చిన్న గుత్తులు గుత్తులుగా నీట్గా చిక్కగా ఉందండి కాపు. ఇది ఒక కొమ్మ ఏలాడి పడిపోయి వంగిపోతుంది కాయలకి. మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుందండి విత్తనం. VN hybrid seeds వారి రెడ్ లైన్ అండి. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం, మంచి విత్తనం, మంచి క్వాలిటీ ఉంది.
మన ఎత్తుంది చేను, కుంగింది కొంచెం.
కొంచెం కుంగింది.
నీళ్లు పెడితే మళ్ళీ మామూలుగా
నీళ్ళు పెడితే మళ్ళీ
మళ్ళీ ఫ్లవరింగ్ కూడా ఉందండి ఇంకో సెట్టింగ్కి,
ఇటు చూపి ఫ్లవరింగ్ మన చేను.
నీట్గా ఉంది ఫ్లవరింగ్.
పూతల్లో నల్లి కూడా ఏం లేదు.
పూతల్లో కూడా అంతకేం లేదు.
మంచి కాపు, సైజు కూడా మంచిగా ఉంది, కలర్ కూడా మంచి కలరు. ఒకసారి విత్తనం పేరు చెప్తారన్నా?
విఎన్ విఎన్ సీడ్స్ వాడి red line.
VN hybrid seeds వారి రెడ్ లైన్ అండి. ప్రతి ఒక్క రైతు నమ్మకంగా సంతోషంగా వేసుకోదగ్గ విత్తనం.